Hi, hello, welcome to V T V political. నేను మీ మధు. ఇంకా ఇవాళ హాట్ హాట్ టాపిక్ ఏంటంటే, ఈటల త్వరలో రాజకీయాల నుండి వెళ్ళిపోతున్నారు అనే వార్త అయితే వినిపిస్తుంది. అది ఎందుకు, ఏంటి అనేది మనం ఇప్పుడు డిస్కషన్ చేద్దాము. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ అసలు ఈ ప్రాజెక్ట్కి కేసీఆర్కి సంబంధం లేదని అంటున్నారు ఈటల. మరి ఎందుకు సంబంధం లేదు అంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా కాళేశ్వరం వైపు చూస్తున్నారు. అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో కేసీఆర్ని ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే చూస్తున్నాం మనం, కేసీఆర్ పైన విచారణలు జరిపిస్తున్నారు, నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా వచ్చి మళ్ళీ ఈటల అసలు కేసీఆర్కి కాళేశ్వరానికి సంబంధమే లేదంటున్నారు. మరి అదేంటది చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు మా కలీగ్ శివని అడుగుతాను, అసలు ఏం జరుగుతుంది, అసలు ఈ సంబంధం లేని రాజకీయాలలో ఇదంతా ఎలా ఎత్తుగడలు వేస్తున్నారు, అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు వచ్చింది, మరి ఈటల నేను రక్తం చిందించానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది ఉద్యమానికన్నా ముందు, తెలంగాణ ఉద్యమానికన్నా ముందు నుండే ఉంది కాబట్టి మరి ఇప్పుడు కేసీఆర్కి కాళేశ్వరానికి సంబంధం లేదు, ముందే ఉన్న మల్లన్న సాగర్ కానీ ఇంకా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కానీ ఇలా అన్ని సా ముందే ఉన్నాయి. వాటికి కొంచెం అడిషనల్గా మనం యాడ్ చేయడం జరిగింది ఈ సుందిల్ల, అన్నారం అండ్ మేడిగడ్డను. దాంట్లో పెద్దగా కేసీఆర్ ప్రభావం ఏముంది, కేసీఆర్ కట్టింది ఏముంది అన్నట్టుగానే ఉంది. సో ఒకసారి శివ గారిని కూడా అడుగుదాము. చెప్పండి శివ గారు, అసలు ఇప్పుడు దీన్ని ఎలా చూసుకోవచ్చు అంటారు? ఈయనేమో ధీటుగా బీజేపీ మొత్తం మేము ఖచ్చితంగా సిబిఐ విచారణ జరిపించాలి, కమిషనర్ పూర్తి దీన్ని తొందరగా పూర్తి చేయాలి, లేకపోతే సిబిఐకి అప్పచెప్పాలి అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు. మరి ఇన్ని రోజులుగా ఏమైందంటారు?
ఇప్పుడు etela rajender గారు తప్పించుకునే మాటలు మాట్లాడుతున్నారు మేడం. ఎట్లానంటే మొన్న ఆల్రెడీ విచారణకు పోయిండు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా పోయిండు. మొన్న ప్రముఖ ఛానల్ అనుకుంటా ఇంటర్వ్యూ ఇచ్చుకుంటా etela rajender గారు, ఆ రోజు మేము తీసుకున్న నిర్ణయాలు తెలంగాణ ప్రజల కోసమే తీసుకున్నాము, తెలంగాణ ప్రజల రైతుల కోసానికి నీళ్లు తేవడానికే మేము తీసుకున్నాం తప్ప మేము ఎలాంటి పొరపాటు చేయలేదు. అంటే ఈటల బీజేపీలో ఉండి కూడా ప్రజెంట్ బీఆర్ఎస్ని వెనక్కి వేసుకొచ్చే ప్రయత్నం చేస్తుండు.
కనిపిస్తుంది అక్కడ.
అదే డైరెక్ట్గా ఒక ప్రముఖ ఛానల్లో, ఛానల్ పేరు ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చుకుంటా బీఆర్ఎస్ని ఎంత వెనకేసుకొచ్చిందంటే బీఆర్ఎస్ని కానీ కేసీఆర్ని కానీ అసలు మేమేం తప్పు చేయలేదు, ఆర్థిక మంత్రిగా నేను ఏం తప్పు చేయలేదు, ముఖ్యమంత్రిగా వారేం తప్పు చేయలేదు, ఎవ్వరం ఏం తప్పు చేయలేదు, ప్రాజెక్టు నెంబర్ వన్ ప్రాజెక్టు కట్టినాం మేము, దానివల్ల ఎలాంటి డోకా లేదు, కావాలని మా మీద మన ప్రభుత్వం బురద జల్లుతుంది అన్నట్టు తప్పించుకునే మాటలు మాట్లాడుతుండు తప్ప వేరే ఏం లేదు etela rajender దగ్గర.
బురద జల్లుతుంది అంటుంది.
ఇప్పుడు ఆయన ఏమంటుండు, ఏసీబీ సారీ సిబిఐకి ఇవ్వలే అని బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తుంది.
డిమాండ్ చేయడం ఎందుకు? ఇప్పుడు కాళేశ్వరం రిపోర్ట్,
మీ ప్రభుత్వం మీ ప్రభుత్వమే కదా,
ఇప్పుడు కమిషన్ రిపోర్ట్ బయటికి రాని మేడం, కమిషన్ రిపోర్ట్ బయటికి వస్తే సిబిఐ అవసరం లేదు.
బయటికి రానివ్వాలి అది.
కమిషన్ రిపోర్ట్ బయటికి వస్తే ఈటెల జైలుకు పోతాడా, కేసీఆర్ జైలుకు పోతాడా, హరీష్ రావు జైలుకు పోతాడా, అది చూద్దాం. అది అంతా కూడా ఓపిక లేకుండా అప్పుడే సిబిఐకి ఇవ్వాలి సిబిఐకి ఇవ్వాలని అన్నావు ఎందుకైనా?
అంటే దీని వెనకాల అంటే సిబిఐకి ఇస్తే వీళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి దాన్ని ఏమైనా తప్పించుకునే ధోరణి ఏమైనా కనిపిస్తుంది అంటారా?
అంతే కదా. ఇప్పుడు బీజేపీ బీజేపీ ప్రభుత్వము సిబిఐ తోటి, ఎలక్షన్స్ కమిషన్ తోటి, ఈడీ తోటి ఏ విధంగా నాయకులను అణిచివేస్తుందో, ఏం చేస్తుందో దేశం మొత్తం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంది? సిబిఐకి ఇవ్వాలి అనే వాద, కొత్త వాదన. ఇప్పుడు కాళేశ్వరం కమిషను, పీసీ ఘోష్ గారి కమిషను త్వరలో బయటికి రాబోతుంది ఏందనేది. ఈ టైంలో ఆయన సిబిఐకి కొత్త వాదన తీసుకొచ్చిండు. అంటే ప్రజలను తప్పుదోవ పట్టించడానికి కొత్త వాదన తీసుకొస్తుండు. ఆయన ఈయన బీజేపీలో ఉండి కూడా
అంటే ఇది మళ్ళీ మొదటికి పోతుంది. ఇప్పుడు మళ్ళీ సిబిఐ మళ్ళీ ఫస్ట్ నుంచి ఎంక్వైరీ చేయాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి అదే అంటే కాలయాపన చేయడానికేనంటారు ఇదంతా.
అదే అదే మేడం తప్పించుకోవడానికి ఇప్పుడు ఈ కాళేశ్వరం కమిషన్ మీద కాలయాపన ఏముంది? ఇప్పుడు కమిషన్ రిపోర్ట్ బయటకు వస్తే ఎవరు జైలుకు పోతారో తెలియదు.
అవును.
సో దానికంటే ముందే ఈయన కొత్తగా సిబిఐకి ఇవ్వాలి అనేది తీసుకొస్తాం. సో దీనివల్ల ఏంది? Divert divert politics. బీజేపీలో ఉండి కూడా బీఆర్ఎస్ ఎందుకు వెనక్కి వేసుకుంటున్నా అర్థమవుతలేదు. సో బీఆర్ఎస్ వాళ్ళు ఎంత దారుణంగా కేసీఆర్ గారు అవమానించి ఈటల గారు బయటకు పంపించారో అందరికీ తెలుసు.
అవును.
అత్యంత దారుణంగా అవమానించి బయటికి పంపిస్తే కూడా ఇప్పటికీ కేసీఆర్ని వెనకొచ్చే ప్రయత్నం చేస్తుండు ఎవరు? మన etela rajender. అంటే దేనికి ఇంకా అంటే మనం ఆయన మీద ఉన్న ఆరోపణలు ఏంటంటే కేసీఆరే బీజేపీకి ఈటలను పంపించిన ఆరోపణ కూడా ఉంది. అంటే అక్కడ లోగుట్టు తీసుకురానీకనే పంపించిండు అన్న ఆరోపణ కూడా ఉంది. ఈ పరిణామాలు చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది,
ఇప్పుడు ఈయన మాట్లాడే మాటలు ఇవన్నీ చూస్తున్నట్లయితే అవన్నీ నిజమే అనుకోవచ్చు అంటారు.
నిజమే అనిపిస్తుంది. బీజేపీలో ఉండి కూడా బీఆర్ఎస్ నాయకులను వెనకేయడం ఏంది? సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ ఇక్కడ వచ్చి కాళేశ్వరము బీఆర్ఎస్కి అవినీతిగా మారింది, ఏటీఎంగా మారిందన్న మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి బీఆర్ఎస్ నాయకులు. అలాంటి సారీ బీజేపీ నాయకులు. అలాంటి బీజేపీలో ఉండి కూడా నువ్వు బీఆర్ఎస్ నాయకులు వెనకేసుకురావడం ఏంది?
ఇప్పుడు బి ఈటల కూడా అంటున్నాడు కదా, ఈ ప్రాజెక్ట్ అంతా కూడా ఉద్యమాలలో చేసింది కాకుండా ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ని తప్పు పట్టడం కాదు తప్పు పట్టడం కాదని అంటున్నారు మరి.
లేదు మేడం, ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ఏం కాదు మేడం. రాజశేఖర్ రెడ్డి రాజశేఖర రెడ్డి పీరియడ్లో జలయజ్ఞం పేరు మీద అప్పుడు ప్రాజెక్టులు కడుతున్నప్పుడే ప్రాణహిత చేవెళ్ళ పేరు మీద ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. ఈ పేరును మార్చి కాళేశ్వరం చేసి ప్రాజెక్ట్ కట్టారు. సో ప్రాణహిత చేవెళ్ళలో ఉన్న ప్రాజెక్టు ఇది కాదు, దాని డిజైన్ వేరు, దాని కథ వేరు. వీళ్ళు మొత్తం డిజైనే మార్చారు కదా. వీళ్ళు మొత్తం డిజైన్ మార్చి పంటూరు, అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ ఈ బ్యారేజ్లు ఉన్నాయి, ఇంకా రిజర్వాయర్లు ఉన్నాయి. ఈ రిజర్వాయర్ల డిజైన్లు మార్చారు, కెపాసిటీలు మార్చారు. అప్పుడు వన్ టీఎంసీ కెపాసిటీ అంటే ఇప్పుడు ఐదు టీఎంసీలు కెపాసిటీ చేశారు. ఇలాంటి రిజర్వాయర్ల డిజైన్లే మార్చిన తర్వాత వాళ్ళకేం సంబంధం, ఉద్యమానికి ఏం సంబంధం?
ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది కదా, ఈ ప్రాజెక్ట్ కట్టడం తప్పు కాదు, పంచుకోవడం తప్పు, ఇది ఒక ఏటీఎంగా మార్చుకున్నారు టెండర్ లేకుండా అనేది.
ఈ ప్రాజెక్ట్
ఇంకొకటి కూడా ఏం చెప్పారంటే, సుందిల్ల ప్రాజెక్టు వచ్చేసి దానికి ఇరవై ఒక్క వందల కోట్లు ప్లస్ అన్నారం వచ్చేసి ఇరవై ఏడు వందల కోట్లు, మేడిగడ్డ వచ్చేసి నలభై ఆరు వందల కోట్లు అని అన్నారు. మరి ఇది మొత్తం ఓవరాల్గా చూసుకుంటే తొమ్మిది వందల కోట్ల చిల్లర, తొమ్మిది తొమ్మిది వందల
మీరు అన్నట్టు ఇప్పుడు ఇరవై ఆరు వందలు ఇరవై ఆరు వందలు నాలుగు సరే పదివేల కోట్లు అయింది అనుకోండి మేడం, తొమ్మిది వేల కోట్లు పదివేల కోట్లు అయింది. మరి ప్రాజెక్ట్ ఖర్చు మొత్తం దాదాపు లక్ష కోట్లు ఖర్చు పెట్టారు కదా, మరి అవి ఎక్కడ పోయినాయి అవి?
లక్ష కోట్లు. అదే మరి ఏమైంది లక్ష కోట్లు?
అప్పుడు ఈయన ప్రభుత్వంలో ఉన్నాడు కదా.
అప్పుడు వేసిన ఎస్టిమేషన్కి ఇప్పుడు వేసిన ఎస్టిమేషన్కి పదివేలు కాకపోతే ఇరవై వేలు పెరుగుతాయి.
ముప్పై వేల మీరు అన్నట్టు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు ముప్పై మూడు వేల ముప్పై ఐదు వేల కోట్ల ప్రాజెక్టు మేడం. దాన్ని ఎస్టిమేషన్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో
ఫస్ట్ అది ఎప్పుడు అది గతంలో రాజశేఖర రెడ్డి పీరియడ్లో దాన్ని ఎంతకు వేశారంటే ముప్పై ఎనిమిది వేలకి, దాని తర్వాత నలభై చేంజ్ అయిపోయింది.
ముప్పై ఎనిమిది వేలు
ఇప్పుడు మొత్తం ఓవరాల్గా లక్ష లక్ష అవును.
లక్ష లక్ష ఇంకా ప్రాజెక్ట్ కంప్లీటే కాలే మేడం. ప్రా ఇప్పుడు మీరు తీసుకుంటే ప్రాజెక్ట్ కాళేశ్వరంలో ఇంకా పూర్తి ప్రాజెక్ట్ కంప్లీటే కాలే, ఇంకా ఇంకో ఇరవై వేల కోట్లు ముప్పై వేల కోట్లు అవసరం ఉంది.
ఇప్పుడు వీళ్ళు ఎందుకు
ఇప్పటికే మోటార్లు ఖరాబ్ అయినాయి, ఇప్పుడు అవి ఇంకా బాగు చేయలే. ఇప్పుడు మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ పిల్లలు కుంగిపోయినాయి, అవి బాగా చేయలే.
అవును
ఇవన్నీ బాగా చేయడానికి కొన్ని వేల కోట్లు కావాలి, మరి ఇవి ఒకటి పెట్టాలి.
చెప్ చెప్తున్నారు కదా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బాగు చేసుకోమని.
కాంగ్రెస్ ప్రభుత్వం బాగా చేస్తుంది, రిపోర్ట్ రావాలి కదా బయటికి, ఎందుకు తప్పిదం జరిగింది? ప్రభుత్వం ఖచ్చితంగా చేయాలి మేడం, చేయాలి, రైతులకు నీళ్ళు ఇవ్వాలి. కానీ ఎందుకు తప్పు జరిగింది? అతి తొందరగా ప్రాజెక్ట్ కుప్పకూలడానికి కారణం ఏంది? ఎక్కడ లోపాలు జరిగినాయి? ఎక్కడ ఇంజనీరింగ్ మిస్టేక్ జరిగింది? ఎక్కడ కాంట్రాక్టర్ మిస్టేక్ జరిగింది? ఎక్కడ అవినీతి జరిగింది? ఇవన్నీ బయటికి రావాలి కదా. ఇవన్నీ బయటికి వచ్చే టైంలో ఈయననేమో సిబిఐకి ఏమంటాడు, ఎట్లా ఇస్తారు? ఇంకొక త్వరలో మనం చెప్పలేం, ఇంకో పది రోజులు కావచ్చు, ఇరవై రోజులు కావచ్చు, త్వరలో పీసీ ఘోష్ కమిషన్ బయటకు వస్తుంది. ఆ బయటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం రిపోర్ట్ ఇస్తారు, దాన్ని బట్టి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఎంత గట్టిగా చర్యలు తీసుకోవాలంటే ఎవరైనా అవినీతి చేసినా ఖచ్చితంగా జైలుకోవాల్సిందే. మాజీ ముఖ్యమంత్రి గారైనా సరే, మాజీ etela rajender గారు ఆర్థిక మంత్రి అయినా సరే, ఇంకో హరీష్ రావు ఎవరైనా సరే తప్పు చేస్తే జైలుకోవాల్సిందే. తప్పు జరిగిందా లేదా కమిషన్ డిసైడ్ చేస్తుంది. కమిషన్ రిపోర్ట్ రానియండి, చూద్దాం. కమిషన్ రిపోర్ట్ బయటికి వచ్చిన తర్వాత ఏం చెప్తుందో చూసి మరి దానికి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారు, చర్య తీసుకుంటారా తీసుకోరా, నా చేత కాదని అప్పుడు సిబిఐకి ఏమైనా ఇస్తారా? ఇప్పుడు భారత ప్రభుత్వం ఉంది కదా బీజేపీ, అప్పుడు రేవంత్ రెడ్డి చేత కాకపోతే ఈయన వల్ల కాకపోతే అప్పుడు మరి సిబిఐకి ఇస్తారేమో, మరి అప్పుడు పోరాడండి.
భారతీయ
ఏ రేవంత్ రెడ్డి నీ వల్ల అయితే లేదు, రిపోర్ట్ బయటకు వచ్చింది, నువ్వు చర్యలు తీసుకుంటలేవు, మా బీజేపీ తరఫున మేము సిబిఐకి ఇవ్వాలని కొట్లాడుతున్నాం, ఖచ్చితంగా సిబిఐకి ఇవ్వాలి, అప్పుడు కొట్లాడండి. ఇప్పుడే ముందే ఏమంటారు మేడం, ముందే కోయిల కూసింది అన్నట్టు ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ వచ్చే విచారణ వచ్చే ముందు ఇప్పుడు ఎందుకు ఈయన మాట్లాడడం అవసరం?
అవును.
టాపిక్ డైవర్షన్ మేడం. ఖచ్చితంగా దీంట్లో అవినీతి జరిగింది, అవినీతి బయటికి పడాలి, ఖచ్చితంగా వాళ్ళు జైలు శిక్ష అనుభవించాలి మేడం. ఎవరైతే అవినీతి చేసారో వాళ్ళు అనుభవించాల్సిందే,
అంటే దాంట్లో తప్పు ఎవరిదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా శిక్షార్హులే.
ఖచ్చితంగా శిక్షార్హులే. వాళ్ళు ఇంజనీర్లు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ ప్రతి ఒక్కటి దీంట్లో ఈ టై సందర్భంలో చెప్పేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కూడా పీసీ ఘోష్ కమిషన్ దాదాపు ఇప్పటికి మూడు సార్లు ప్రభుత్వానికి అప్పటి మినిట్స్, ఏ మినిట్స్ అంటే క్యాబినెట్ మినిట్స్ అడుగుతుంది మేడం రిపోర్ట్. అంటే క్యాబినెట్లో ఏం మాట్లాడుకుర్రు ఏందని ఇప్పటికి మూడు సార్లు లేఖలు రాసినా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా స్పందిస్తలేదు.
అవును.
ఆయన ఖచ్చితంగా పీసీ ఘోష్ గారికి కమిషన్కి ఆ మినిట్స్ పంపిస్తే వీళ్ళు మాట్లాడింది ఏంది, మొన్న కేసీఆర్ గారు మాట్లాడింది కానీ, etela rajender కానీ, ఆయన హరీష్ రావు కానీ కమిషన్ ముందు ఏం మాట్లాడారు, దానికి దీనికి పోలిక ఉందా లేదా, వీళ్ళు మినిట్స్ పంపిస్తలేరు. ఈడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తప్పుంది. వీళ్ళు ఎంత తొందరగా మినిట్స్ పంపిస్తే, క్యాబినెట్ మినిట్స్ పంపిస్తే అంత తొందరగా కమిషన్ రిపోర్ట్ వస్తుంది. ఒకవేళ మినిట్స్ పంపించకపోతే మరి వీళ్ళు కూడా భాగస్వాములేనా ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా? వాళ్ళ వాళ్ళని కాపాడడానికి ఇప్పుడు ఈయన మన రాజేందర్ గారు బీజేపీలో ఉండి కేసీఆర్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తుండు. మరి రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్లో ఉండి కేసీఆర్ని కాపాడే ప్రయత్నం ఏమైనా చేస్తుండా? ఎందుకు మినిట్స్ ఇస్తలేడు? ఇక్కడ కూడా అనుమానం వస్తుంది.
అంటే మరి ఇక్కడ కూడా ఏటీఎం పనిచేస్తుందేమో.
మరి ఏమో మరి ఆ ఏటీఎం డబ్బులు ఇక్కడికి ఏమైనా వచ్చినాయా, ఏం జరుగుతుంది?
అదే అదే
ఖచ్చితంగా వీళ్ళు మినిట్స్ పంపించాలి. కమిషన్ రిపోర్ట్ ఎంత తొందరగా బయటకు వస్తే అంత తొందరగా దొంగలు బయటపడతారు మేడం. దాని తర్వాత చూసుకుందాం. ఒకవేళ రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఆయన చర్యలు తీసుకోకపోతే అప్పుడు సిబిఐకి ఇవ్వాలని అడిగిన ఒక అర్థం ఉంది. ఇప్పుడు మాత్రం అర్థం లేని
అర్థం లేని వాదన. ఇంకొకటి ఇప్పుడు దాదాపుగా ఈటెల బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చేసి ఐదు ఆరు సంవత్సరాలు దాటిపోయింది.
అవును,
ఆ ఐదు ఆరు సంవత్సరాల క్రితం కూడా నాకు తెలిసి ఈ ప్రాజెక్ట్ విషయంలోనే అక్కడ జరుగుతున్న గందరగోళాలు కానీ, ఈయన పైన వేసిన నిందలు కానీ, నిందలా నిజాలా అనేది ఇంకా అవి కేసులు అనేవి కోర్టులలో నడుస్తున్నాయి.
అది మనం అంత డెప్త్కి పోలే మేడం.
మనం అంత అంటే వెళ్ళ అందుకే చెప్తున్నా నేను. సో కాకపోతే ఏంటంటే మరి ఇలాంటి అప్పుడైనా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మళ్ళీ ఇమీడియట్గా తీసి మళ్ళీ హరీష్ రావుకి ఇవ్వడం ఇవన్నీ కూడా చేంజ్ చేయడం జరిగింది. అంటే దాంట్లో జరుగుతున్న అవకతవకలన్నీ ఈటలకు తెలుస్తాయి అని చెప్పేసి అప్పుడు ఆ ప్రభుత్వం తీసుకున్న చర్యలు జాగ్రత్త చర్యలు అనుకోవచ్చా?
అట్లా ఎట్లా చూస్తాం మేడం? ఇప్పుడు మీరు అట్లా అన్నట్టు ఈటలు ఇవన్నీ తెలుసు కాబట్టి బయటికి పంపిద్దామని పంపిస్తే ఇప్పుడు బీజేపీలోకి వచ్చినా కూడా వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తుండు కదా ఈటల.
అదే అంటున్నా.
వాళ్ళని ఎక్కడా వ్యతిరేకిస్తలేడు, వాళ్ళని ఇంకా కాపాడే ప్రయత్నం చేస్తుండు. మేము కట్టింది కరెక్టే, మేము కరెక్టే, మేము చేసింది కరెక్టే, నేను ఆ ప్రభుత్వంలో ఉన్నా, నేను భాగస్వామినే, చేసేది మొత్తం కరెక్టే అంటుండు కదా ఆయన.
అంటే ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే మన నేను నేను అంటే ఆయన అతి జాగ్రత్తగా నేను ఏ ప్రభుత్వాన్ని నేను న్యాయం చేస్తున్నా, అక్కడ జరిగిందే నేను చెప్తున్నాను అంటున్నాడు.
నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? నువ్వు ఉన్నది బీజేపీలా, బీఆర్ఎస్ని ఎట్లా కాపాడుతావు నువ్వు?
బీజేపీ.
డైరెక్ట్ బీఆర్ఎస్లోకి వెళ్ళిపో. మరి బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయి బీఆర్ఎస్ తరఫున మాట్లాడు, కాపాడు. ఎస్ కేసీఆర్ చేసింది కరెక్టే, రేవంత్ రెడ్డి తప్పు, కమిషన్ తప్పు, పిల్లలు ఊలలే, జస్ట్ క్రాక్లు వచ్చినాయి చెప్పు బీఆర్ఎస్లకు. బీజేపీలో ఉండి ఎందుకు చెప్తున్నావు? బీజేపీలో వచ్చేవో డైరెక్ట్ కాళేశ్వరం బీఆర్ఎస్కి ఏటీఎం అంటారు. మన బీజేపీలో లేవా? మరి ఎట్లా మాట్లాడతారు మేడం మరి ఆయన?
ఎందుకు లేవు? <chuckles> అయితే ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈటల ఏదైతే ఈ చర్చని చర్చ నడుస్తుందో ఆ చర్చ ప్రకారంగానే ఇప్పుడు ఆయన ఈ ఏదైనా నిజం నిరూపణ అయ్యిందనుకోండి బీజేపీ నుండి కూడా, మరి బీజేపీ ఎలా స్పందిస్తుందో మనకేమన్నా ఎస్టిమేషన్?
బీజేపీ స్పందన ఏముండదు మేడం. బీజేపీ ఇక్కడ పాక వేయాలని చూస్తుంది తెలంగాణలో, ఎస్పెషల్లీ మనం సౌత్లో పాక వేయాలని చూస్తుంది. దాంట్లో మొదటి భాగంగా తెలంగాణలో ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ తెలంగాణలో ఉంది. సో తెలంగాణ రాజకీయాలు వాళ్ళకి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ తిప్పుకుంటారు బీజేపీ వాళ్ళు. బీఆర్ఎస్ వచ్చినా కలుపుకుంటారు, లేదు బీఆర్ఎస్ వ్యతిరేకంగా పోరాడన్నా పోరాడతారు.
ఉమ్.
ఇంకా ఉన్నది కాంగ్రెస్, కాంగ్రెస్ వల్ల అయితే బీజేపీ పోదు, ఉన్నది ఒక బీఆర్ఎస్ ఒకటే.
ఉమ్.
బీఆర్ఎస్ కలుపుకునే ప్రయత్నం చేస్తే ఒక్కో టైంలో విడగొట్టే ప్రయత్నం కూడా చేస్తుంది.
ఉమ్.
సో రాజకీయంగా బీజేపీ తను రావడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయడానికన్నా వెనకాడదు మేడం.
ఉమ్.
సో చూడాలి రాజకీయంగా ఎట్లా ఏం జరుగుతుంది అనేది ఇప్పుడే మనం చెప్పనీకి రాదు.
మరి ఇప్పుడు నేను బనకచర్ల దానిపైన ఎందుకు తీస్తున్నారు అని అంటున్నారు?
బనకచర్ల ప్రాజెక్ట్ అంటే ఏంది మేడం? బనకచర్ల ప్రాజెక్టు ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు నుండి వాటర్ తీసుకొని రాయలసీమకు, అంటే ప్రకాశం బ్యారేజ్ మీదుగా మన దాని తర్వాత నాగార్జున సాగర్ మీదుగా అక్కడ నుంచి ఎస్ఆర్ఎస్ పోతిరెడ్డిపాడు అక్కడ కనెక్షన్ చేసి బనకచర్ల అన్న ప్లేస్లో కనెక్ట్ చేసి ఆ వాటర్ రాయలసీమకు తీసుకుపోవాలనేది కాన్సెప్ట్.
ఉమ్. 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 ఉమ్.
సో ఇప్పుడు ఏందనంటే గోదావరి మీద ఉన్న జలాల మీద తెలంగాణకు ఏపీకి కొన్ని వాటాలు ఉంటాయి మేడం.
ఉమ్.
దాదాపుగా తొమ్మిది వందల పైచిలకు టీఎంసీలు తెలంగాణ వాడుకోవాలి, ఐదు వందల టీఎంసీలు ఏపీ వాడుకోవాలి. కానీ తెలంగాణలో తొమ్మిది వందల టీఎంసీలు వాడుకోవడానికి కెపాసిటీ ఉన్న ప్రాజెక్టులు ఇంకా లేవు, దానికి అనుమతులు రాలే.
ఉమ్.
సో ఒకవేళ ఇప్పుడు ఆ బనకచర్ల ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే రేపు, ఇప్పుడు ఇంకా అనుమతులు రాలే, కానీ ఒకవేళ కంప్లీట్ అయితే ఖచ్చితంగా వారికి వాటర్ వదలాలి.
ఉమ్.
అప్పుడు ఇక్కడ ప్రాజెక్టులు కట్టుకోవడానికి పర్మిషన్ ఉండవు.
అవును.
తొమ్మిది వందల టీఎంసీలు వాడుకోవడానికి పర్మిషన్ ఉన్నా ఇక్కడ ప్రాజెక్టులు లేవు ఇంకా గోదావరి తెలంగాణలో, దానికి పర్మిషన్ ఇంక ఇవ్వలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ప్రాజెక్టులు కట్టిన తర్వాత అక్కడ వాటర్ తీసుకోపోతే ఓకే, కానీ ఇక్కడ కట్టకముందు అక్కడ పర్మిషన్లు ఇచ్చారనుకోండి, రేపు ఖచ్చితంగా ఆ ప్రాజెక్టులు కట్టారు కాబట్టి వాళ్ళు వాటర్ ఇవ్వాల్సిందే అంటారు.
అవును.
దాదాపు రెండు వందల టీఎంసీలు అంటే రెండు వందల టీఎంసీలు ప్లాన్ వేసి చంద్రబాబు నాయుడు గారు మూడు వందల టీఎంసీలకు పనులు చేపిస్తుండు. అంటే ఫ్యూచర్లో మూడు వందల టీఎంసీలు వాడేటట్టు పనులు చేపిస్తుండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రాజెక్ట్ ఏమో రెండు వందల టీఎంసీలకు పెట్టిండు, దాని డిజైన్ ఏమో మొత్తం సివిల్ వర్క్ ఏమో మూడు వందల టీఎంసీలకు చేస్తుండు.
ఉమ్.
సో ఈ మూడు వందల టీఎంసీ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి, అరే మేము ఆల్రెడీ ప్రాజెక్ట్ కట్టుకున్నాం సార్, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము వాటర్ వాడుకుంటాం అంటే సివిల్ వర్క్ మొత్తం అయిపోతుంది, నువ్వే మీరు దాన్ని వేస్ట్ చేయలేరు కదా మేడం, ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాల్సిందే. అప్పుడు పర్మిషన్ ఇస్తే ఏమవుతుంది, తెలంగాణలో ప్రాజెక్ట్ కట్టడానికి వీలుండదు గోదావరి మీద.
ఉమ్.
అప్పుడు ప్రాజెక్ట్ కట్టకపోతే ఏమైతే తెలంగాణ ఎడారి అవుతుంది. ఇప్పుడు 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 కాదు మేడం, ఇంకో పది సంవత్సరాల తర్వాత ఈ ప్రాజెక్ట్ అనుమతులు ఇస్తే ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టుకు తెలంగాణ మల ఉద్యమానికి స్టార్ట్ కావచ్చు.
ఉమ్.
ఇప్పుడు మీరు అన్నట్టు నీళ్లు నిధులు ఏమై కోసం తెలంగాణ వచ్చింది మేడం, మళ్ళీ ఇంకా నీళ్ళు ఇంకా దోచుకుంటూ పోతారంటే చంద్రబాబు నాయుడు తెలంగాణ ప్రజలు ఊరుకోరు కదా.
అవును. ఊరుకోరు.
మరి దీనికి ఖచ్చితంగా అన్ని పార్టీ నాయకులు కాంగ్రెస్తో సహా మరి ఎట్లాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.
ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి పార్టీలకు అతీతంగా పోరాడాల్సిన సమయం ఇది.
ఇది ఇది ఇప్పుడు దీని రిజల్ట్ ఇప్పుడే తెలియదు మేడం, బనకచర్ల రిజల్ట్ ఇప్పుడే తెలియదు.
ఉమ్.
ఒక టెన్ ఇయర్స్ తర్వాత తెలంగాణలో ఎడారి కాకపోతే బనకచర్ల వల్ల అక్కడ నుంచి ఆల్రెడీ శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు నుంచి తీసుకెళ్తారు.
ఉమ్.
ఫస్ట్ నాలుగు గేట్లు పెట్టారు, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంకో దాని గేట్లను పెంచిండు, దాదాపుగా వాటర్ పోతూనే ఉంది.
ఆయన ఇప్పుడు కేసీఆర్ ఇచ్చాడుగా, కేసీఆర్.
ఓ తీసుకొని పోమని చెప్పి అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్కి <chuckles>
తీసుకోండి. అదే రా ఈయన ఏమంటారుగా మేడం, ఆ ఫ్రెండ్షిప్కో ఆ రోజునో పిలిచి నాటుకోడి కూరనో ఏదో పెట్టిందిగా, ఆ ఇంటికి వెళ్ళి రాయలసీమ రాగి సంకటి నాటుకోడి తిని ప్రాజెక్టులు ఇచ్చి వచ్చిండు ఈయన.
నేను ఆయన ఇంటికి వెళ్ళడం, ఆయన ఈయన ఇంటికి వెళ్ళడము, గంజాయి గంజాయిలు పండించడము,
అంత పెద్ద మూతవారిన ఫ్రీ తెలంగాణ ప్రజలు లాగమవుతుంటే కృష్ణ వాటరు అక్కడి నుంచి దొంగలించకపోతూ పోతిరెడ్డిపాడు నుంచి అది పోయింది.
ప్రాజెక్ట్ ఇచ్చేసి అంత అవలీలాగా ఇచ్చేసి వచ్చేసారు. ఆ, ఉమ్,
ఇప్పుడు ఇది కూడా చేసి ఈ రెండు అనుసంధానం చేస్తే మొత్తం వాటర్ ఆల్రెడీ అక్కడ వాళ్ళు అంటే స్ట్రక్చర్ రెడీ అయిన తర్వాత ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం వస్తుంది మేడం ప్రభుత్వాలకి.
ఉమ్,
స్ట్రక్చర్ రెడీ చేస్తుండు చంద్రబాబు.
ఉమ్,
ఈ స్ట్రక్చర్ రెడీ అయితే దాని తర్వాత తెలంగాణకు ప్రాజెక్టులు కట్టుకోవడానికి వాటర్ ఉండవు. వాటర్ కాదు ఇక్కడ పర్మిషన్ ఎట్లా ఇస్తారు మేడం?
ఉమ్, అవును
ఆల్రెడీ కింద నువ్వు వాడుకోవడానికి ఆయన కట్టుకుని ఆయన పర్మిషన్ ఇచ్చినావు, నువ్వు పైన ఎట్లా కడతావు? మళ్ళీ పైన కడితే ప్రాజెక్టులు వేస్ట్ అవుతాయి కదా.
అవును.
సో ముందే ప్రాజెక్టులు కడుతుండు చంద్రబాబు నాయుడు, పర్మిషన్ లేకుండా ప్రాజెక్టులు కడుతుండు.
ఉమ్,
దాన్ని మన ఇక్కడనేమో తెలంగాణలో ఏమో వాడుకోవడానికి ప్రాజెక్టులు కడతలేరు.
ఉమ్,
ఇప్పుడు ప్రాజెక్టులు తెలంగాణలో కట్టిన తర్వాత తెలంగాణను మొత్తం వాడిన తర్వాత మిగతా వాటర్ కట్టుకోమను. ఆయన ఏమంటుండు సింపుల్గా చంద్రబాబు నాయుడు, సముద్రంలో కలిసే వాటర్ కోసానికి వేస్ట్ కాకుండా మేము ప్రాజెక్టులు కడుతున్నాం అని అంటుండు.
ఉమ్, ఉమ్,
మా తెలంగాణలో పైన ఇప్పుడు గోదావరి ప్రాజెక్టులు కంప్లీట్ సముద్రంలో వాటర్ ఎందుకు పోతుంది, మొత్తం మేము వాడుకుంటాం.
అవును. <chuckles> అంతే కదా.
మా దగ్గర ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ప్రాజెక్టులు లేక నీకు వాటర్ కిందకు వస్తుంది పోలవరంకి.
ఉమ్,
నీకు పైన ప్రాజెక్టులు అయినా పోలవరంకి వాటర్ ఎందుకు వస్తాయి?
నా.
ఆయన ఇంకా వేస్ట్ వాటర్ని మేము మళ్ళిస్తున్నాము, కృష్ణాకు అనుసంధానం చేస్తున్నాము, రాయలసీమ ప్రజలని మేము సస్యశ్యామలం చేస్తాము. రాయలసీమ ప్రజలు సస్యశ్యామలం చేయండి, కానీ ఇట్లా కాదు కదా.
అంటే తెలంగాణను ముంచి తెల తెలంగాణ ఆహా, తెలంగాణను ముంచి రాయలసీమని సస్యశ్యామలం చేయడం అనేది ఎంతవరకు న్యాయం?
మా ప్రాజెక్టులు మమ్మల్ని కట్టుకొని ఇవ్వాలి కదా, మాకు పర్మిషన్ ఇవ్వండి. అప్పటి ఇప్పటి నుంచి కాదు కదా మేడం, ఆయన
అది అందుకేగా మనం తెలంగాణ ఆంధ్ర విడిపోవాలి అని చెప్పేసి కొట్లాడింది అందుకోసం.
తెలంగాణ ఆంధ్రాలో స్టార్ట్ అయ్యి ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఇప్పటికైతే ప్రశాంతంగా ఉన్నారు మేడం.
ఉమ్, అవును.
ఇప్పటికి నీటి వాటర్లు ఏవైతే ఈ బనకచర్ల ప్రాజెక్టు తెచ్చి మళ్ళీ తెలంగాణ ఆంధ్ర ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుండు చంద్రబాబు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఇది ఎంతవరకు పోతుంది ఏందనేది చూడాలి. దీన్ని అయితే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా ఖచ్చితంగా అడ్డుకోవాలి.
ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిందే.
ఇది ఫ్యూచర్లో తెలంగాణకి చాలా వినాశకరమైన ప్రాజెక్టు మేడం బనకచర్ల ప్రాజెక్టు.
ఉమ్,
మనకు తెలియదు, ఇది తెలియకుండానే ఏమంటారు చాప కింద నీరులో ప్రవహించుకుంటూ పోతుంది. ఇది చాలా డేంజర్ ప్రాజెక్ట్ ఇది. దీన్ని ఎంత తొందరగా అడ్డుకుంటే అంత మంచి. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్టుకు ఎలాంటి పర్మిషన్స్ ఇవ్వద్దు, ఇప్పటివరకు అయితే లేవు. పర్మిషన్ లేకుండా ప్రాజెక్టులు స్టార్ట్ చేసిండు ఆయన. ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి ఆల్రెడీ చేస్తూ ఉన్నాడు సివిల్ వర్క్. మరి తెల ఆంధ్రాలో డబ్బులే లేవంటుండు, అమరావతి కట్టడానికి డబ్బులు లేవంటుండు.
ఉమ్, ఉమ్,
ఈ ప్రాజెక్ట్ వాల్యూ ఎంత తెలుసా మేడం? ఎనభై వేల కోట్లు ఎస్టిమేషన్.
ఉమ్.
ఎనభై వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారికి? అమరావతి కట్టడానికి పైసలు లేవు, కానీ పింఛన్ లేనిక పైసలు లేవు, అమ్మఒడి లేనిక పైసలు లేవు, నీకు ప్రాజెక్ట్ కట్టడానికి పైసలు ఏ నుంచి వస్తున్నాయి?
పైన
ఇది కూడా ఆంధ్రప్రదేశ్ ఆలోచించాలి.
ఉమ్,
చంద్రబాబు నాయుడు మరి పైసలే లేవంటుండు, ప్రాజెక్ట్ ఎనభై వేల కోట్ల ప్రాజెక్ట్ ఎట్లా డిజైన్ చేస్తుండు, ఎక్కడి నుంచి ఫండింగ్ తెస్తుండు?
ఉమ్.
మరి ఇది కూడా ప్రజలు ఆలోచించాలి. ఆంధ్ర ప్రజలు కూడా ఆలోచించి తెలంగాణ ప్రజలు మాత్రం దీనికి వ్యతిరేకంగా పోరాటాలు చేయాలి. మెయిన్ ఇప్పుడు పోరాటాలు తెలంగాణ ప్రజలు పోరాటాలు చేసి చేసి అలసిపోయారు. ఇంకా మేము చెయ్యం, మా రాజకీయ నాయకులే చేయాలి, తెలంగాణ రాజకీయ నాయకులే చేయాలి, ప్రాజెక్ట్ని అడ్డుకోవాలి,
రాజకీయ నాయకులు ఇప్పుడు ఇంకొకటి అండి, ఇక్కడ ఏంటంటే అన్నదమ్ముల పంచాయతీలు ఎన్నైనా ఇంటి మీదకి వచ్చేసరికి అందరూ ఒకటి అవ్వాలన్నట్టుగా ఇప్పుడు అందరూ పార్టీలకు అతీతంగా ఉండి తెలంగాణను కాపాడుకునే ప్రయత్నం చేసినట్లయితే తెలంగాణని కాపాడుకోగలుగుతాం.
అంతే. కరెక్టే మేడం. తెలంగాణ అదే మేడం నేను అదే అంటున్నా. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఉద్యమాలు చేసి చేసి ప్రాణాలు పోగొట్టుకుర్రు, ఎన్నో బలిదానాలు చేసిర్రు, అన్ని బలిదానాలు చేసి తెలంగాణ సాధించుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేము ఉద్యమాలు చేయడానికి బ్రేక్ తీసుకుంటాం. మా రాజకీయ నాయకులే ఉద్యమాలు చేయాలి.
అవును.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, బీజేపీలు కానీ, బీఆర్ఎస్ కానీ ఎవరైనా వీళ్ళే ఉద్యమాలు చేయాలి, వీళ్ళే బనకచర్ల ప్రాజెక్ట్ అడ్డుకోవాలి. ఒకవేళ వీళ్ళు అడ్డుకోలేకపోతే అప్పుడు మా ఉద్యమం స్టార్ట్ అవుతుంది, ప్రజల ఉద్యమం. దాన్ని మాత్రం తట్టుకునే కెపాసిటీ మాత్రం ఇప్పుడున్న నాయకులకు లేదని గుర్తు తెచ్చుకోవాలి.
ఓకే, ఇంకా చూద్దాము మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది. మరొక టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు చూస్తూనే ఉండండి వీటీవీ. వీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హాట్ టాపిక్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ- ఈ ఛానల్లో జరిగే అతి ముఖ్యమైన విషయాలను కూడా మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. Thank you so much. నమస్కారం.